WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.
గురుగారు, నాలుగో తారీఖు గురువారము దత్త జయంతి రాబోతుంది. ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, అసలు దత్త జయంతి విశిష్టత కూడా చెప్పండి గురుగారు.
తప్పనిసరిగా నాన్న, దత్తాత్రేయుడు అంటే పులకించని మనసు ఉండదు కదా.
అవును అవును,
నిరాడంబరంగా ఉండేటువంటి తత్వం, అందరికీ ఇష్టమైనటువంటి తత్వం, సృష్టి మొత్తం ఆధారపడ ఆధారభూతమైనటువంటి చతుర్వేదాలని సునక రూపాలలో ఆయన చుట్టూ ఉంచుకొని ఉన్నంత దివ్యమైనటువంటి ఒక మూర్తి తత్వమే దత్తాత్రేయ తత్వం.
అందరికీ ఇష్టమైన. అవును అవును.
ఆయన అందరినీ పరీక్షిస్తూ ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరిలో ఉంటాడు. మనలో ఉన్న దత్తుణ్ణి మనం తెలుసుకోవడమే మనం చేయాల్సినటువంటి కష్టం. అది మనకు తెలియదు. దత్తాత్రేయుడు మనలో ఉన్నాడన్న సంగతి మనకు తెలియదు. మనతోనే తిరుగుతూ ఉంటాడు. ఓ పిచ్చివాడి రూపంలోనో, తాగుబోతు రూపంలోనో, అడుక్కునేవాడి రూపంలోనో, ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని టచ్ చేస్తూ ఉంటాడు. నాన్న ఆయన స్పర్శ తెలుస్తూ ఉంటుంది మనకి. కానీ ఆయన అని చెప్పి తెలుసుకోలేనంత ఒక మాయాతత్వమే దత్తాత్రేయ తత్వం. ఆయన సకల భూత ప్రేత పిశాచ బాధలు, నరఘోషలు, ఒక సమస్య కాదు నాన్న, ఏ రకమైనటువంటి సమస్యనైనా సరే ఆయన ఒక్కసారి దర్శిస్తే చాలు సకల పాప నిరా నివారణ జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా నానలేదు. అందులో ఎక్కువగా అమ్మవారి అనుష్ఠానం కావచ్చు, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు, వీటి చుట్టూ తిరిగేటువంటి ఈ గురువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఆధారభూతమైనటువంటి వాడే దత్తాత్రేయుడు.
దత్త
దేనంటే dattatreya mantra యంత్ర తంత్ర రహస్యము అని చెప్పి మొత్తం ఆయన ద్వారా వచ్చినటువంటి మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు ఇవన్నీ. ప్రతిదానికి ఈ పని చేస్తే దీనికి విరుగుడు, ఈ రోగానికి ఇది విరుగుడు, ఇవన్నీ కూడాను దత్తాత్రేయుడి ద్వారా వచ్చినటువంటి మంత్ర యంత్ర తంత్ర రహస్యాలే. అందుకనే గురువు అంటే ఇప్పుడు ఎవరికి ఏ రకమైనటువంటి గురువు లేకపోయినా ప్రత్యక్షంగా మంచి గురువుగా ఎవరినైనా మనం నిర్ణయించుకోవాలంటే దత్తాత్రేయుడు కదా.
అవును గురు.
నాలుగు నాలుగు సునకాలు ఉంటాయి చుట్టూ. నాలుగు సునకాలు ఏంటి? చతుర్వేదాలు. నాలుగు వేదాలని సునకాలుగా తన చుట్టూ తిప్పుకుంటున్నటువంటి ఏకైక భవ్యమూర్తి ఆయన. ఓ మాట చెప్పాలంటే దత్తాత్రేయుడు ఆయన పుట్టిన నక్షత్రం అంటే ఒకటి చెప్తాను నాన్న, నాకు చిన్నప్పుడు గణపతి సచ్చిదానంద స్వామీజీ స్వామివారి అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ ఇష్టమే ఆయన అంటే, ఏ రకమైనటువంటి ఇదంటే చాలా ఇష్టం ఇప్పటికీ ఆయన అంటే నాకు.
నాకు దత్తుడు, ఆయన ద్వారానే నాకు ఎక్కువగా దత్తాత్రేయుడు పరిచయం. ఆయన ఎక్కువగా దత్తాత్రేయ భక్తులు కదా. దత్తం దత్తుడు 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 అంటుంటే ఈయన దత్తుడు దత్తుడు అంటుంటారు. నిదానంగా ఆయన ప్రవచనాలు విని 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 ఒక పదహారు పదిహేను ఏళ్ళు పదహారేళ్ళకి దత్తాత్రేయుడు అనగానే ఒక రకమైనటువంటి పిచ్చి వచ్చింది నాకు. ఎలా అంటే ఆయన పేరు చెప్పగానే రోమాలు మొత్తం నిక్కపొడుచుకునేవి. దత్తాత్రేయుడు అనగానే ఇట్లా అయిపోయేవాడిని నేను, అంత ఇష్టం వచ్చేసింది. అనుకోకుండా ఒకరోజు గణపతి సత్యానంద స్వామీజీ వారు గుంటూరులో స్వామివారి ఆశ్రమం ఉంది ఒకటి, అక్కడికి వస్తున్నారు. అక్కడ లక్ష్మీ గణపతి హోమం చేయించాలి ఒక నలభై రోజులు అని అడిగారు ఆయన వచ్చే ముందు. ఎవరిని అడిగారంటే మా గురువుగారిని ఒక ఆయన అడిగారు. ఆయన ఏం చేశారు, ఏదో వీడున్నాడు వీడిని తీసుకెళ్ళని వీడు బాగా చేస్తాడు. అబ్బా నాకు అంటే ఆయన చూస్తానా లేదా అనేది నాకు తెలియదు, ఆయన వస్తారన్న సంగతి కూడా తెలియదు. ఒక నలభై ఒక రోజు రోజు చిలకలూరుపేట రూట్ అని ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లో గుంటూరు నుంచి వెళ్ళేటప్పుడు ఆశ్రమం ఉంటుంది, అక్కడ చేయమన్నారు అని. సరే రోజు పోయి హోమం చేసి వచ్చా. నలభై ఒకటో రోజు పూర్ణాహుతికి ఎవరు వచ్చారంటే గణపతి సత్యానంద స్వామీజీ స్వామివారు వచ్చారు.
ఓ
ఇంకా నా అదృష్టం ఏముంది చెప్పండి, అవునా? అంటే ఆయన చూస్తానా అనుకునేంత పరిస్థితి నుంచి ఆయనతో పక్క నుండి పూర్ణాహుతి ఇచ్చి గురువుగారితో అక్కడ హోమగుండంలో వేయించేంత అదృష్టంగా చేసాడు నాకు దత్తాత్రేయుడు. ఆ రోజున ఆయన ఆయన ఒక చేతికి దారం కడతారు, దాన్ని దత్తం అంటారు. గురువుగారు సత్యానంద స్వామీజీ వారు దత్తం అంటుంటారు. దత్తం కట్టించుకున్నా. మరి ఆయన మీద ఉన్న ఇష్టమో ఆయన అనుగ్రహం నా మీద అపారంగా ఉందో నాకేమో తెలియదు, కానీ నా రెండో కుమారుడు దత్తాత్రేయ జయంతి రోజునే దత్తాత్రేయుడు పుట్టిన మృగశిరా నక్షత్రంలోనే పుట్టాడు కౌశిక్.
మన కౌశిక్. ఓ
దత్త జయంతి రెండు వేల ఇరవై నాలుగు సరే రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు మార్గశిర శుద్ధ పౌర్ణమి మృగశిరా నక్షత్రం. ఆ రోజున దత్తాత్రేయ జయంతి రోజున దత్తాత్రేయుడు నక్షత్రం జన్మ నక్షత్రంలో పుట్టాడు. అప్పుడు అనుకున్నా, ఓకే భగవంతుడు అనుగ్రహిస్తే ఇంట్లో సొంత కొడుకే పుడతాడా అనుకున్నా నేనైతే. అందుకని దత్తాత్రేయ సాయి కౌశిక్ అని పెట్టే పేరు కూడా
ఆయన అనుగ్రహిస్తే అసలు ఏది కాదు గురు.
కదా. అంటే ఆయన అనుగ్రహం అంత గొప్పగా ఉంటుంది నాన్న.
అవును
ఆయన్ని తెలుసుకుంటే మనతోనే ఉంటాడు గ్యారంటీ, ఏ మాత్రం కూడా సంశయం లేదు.
అవును అవును.
ఆయన అనుగ్రహం కూడా చాలా అవలీలగా వస్తుంది. పెద్దగా టెస్టులు పెట్టడు, కష్టాలు పెట్టడు. అవలీలగా ఆయన్ని నమ్ముకొని ఆయన నామస్మరణ చేస్తే చాలు, తప్పనిసరిగా ఆయన అనుగ్రహిస్తాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. నాలుగో తారీఖు మార్గశిర శుద్ధ పౌర్ణమి, మృగశిర నక్షత్రం, గురువారం. దీంట్లో నాన్న అసలు నిజంగా ఒక మాట చెప్పాలి అంటే దత్తాత్రేయుడికి ఇష్టమైనటువంటి వారమే గురువారం.
గురువారం.
ఆయన జన్మ నక్షత్రం మృగశిర, ఆయన పుట్టింది పౌర్ణమి, గురువారము పౌర్ణమి కలిసి వచ్చింది. దీంట్లో ఇక్కడ WiN Bhakthi ప్రేక్షకులకు ఇంకొక మాట కూడా చెప్తాను. ఆ రోజున మనం చెప్పబోయేటువంటి విధానాన్ని ఎవరైతే ఉపయోగించుకొని పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి గజ్జెలు కట్టుకొని తాండవం చేస్తుందని చెప్పడం ఏమాత్రం కూడా సంశయం కూడా లేదు నాన్న.
ఎందువల్ల అంటే మార్గశిర మాసంలో మనం ప్రతిసారి లక్ష్మీదేవికి ఏ రోజున పూజ చేస్తాం?
మార్గశిర శుక్రవారం.
శుక్రవారం కదా. మార్గశిర మాసంలో గురువారం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వారం,
గురువారం కూడా లక్ష్మీవారం అనే కదా అంటాము మనము.
లక్ష్మీవారం అనే పిలుస్తాం.
అవును,
మార్గశిర గురువార లక్ష్మీ పూజా విధానం అని చెప్పి ఒక విధానం ఉంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వారం ఏదన్నా ఉంది అంటే మార్గశిర మాసంలో గురువారం. అందులోనూ శ్రీకృష్ణ అమ్మవారే.
మార్గశిర మాసం కూడా లక్ష్మీదేవి అమ్మవారికి మనం.
అంతేకాకుండా మృగశిర నక్షత్రం వస్తుంది, కుజుడు, పౌర్ణమి, చంద్రుడు, గురువారం, గురుడు, పుట్టింది దత్తాత్రేయుడు, లక్ష్మీదేవి, చంద్రుడు సహోదరి లక్ష్మీదేవి, మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో చెప్పాడు. మాసాలలో మార్గశిర మాసం నాకు ఇష్టమని చెప్పారా, నేనేం చెప్పాడు ఆయన. ఇంత పవిత్రమైనటువంటి మాసంలో వచ్చేటువంటి మార్గశిర పౌర్ణమి గురు గురు దత్తాత్రేయ జయంతి గురువారం కలిసి వచ్చింది. ఆ రోజున దత్తాత్రేయుడితో పాటుగా అనగాదేవి అని చెప్పి పిలుస్తుంటాం మనం. అనగా అంటే ఎవరినన్నా సాక్షాత్ లక్ష్మీదేవే, ఎవరో కాదు లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీ అమ్మవారికి పూజ చేయటం ఇంట్లో మీరు విధి విధానంగా ఇంట్లో నిత్యం చేసుకున్నటువంటి విధానంగానే చేసుకోండి. మీరు గూగుల్లో కొట్టినా కూడా గురువార లక్ష్మీ వ్రతం లేదా గురువార మార్గశిర గురువార లక్ష్మీదేవి పూజా విధానం చెప్పి వస్తుంది. చక్కగా లక్ష్మీదేవి అష్టోత్తరంతోనే పూజ ఉంటుంది, చక్కగా చేసుకోవటం. అలాగే దత్తాత్రేయుడు ఫోటో ఇంట్లో ఉండాలి నాన్న. చాలామంది ఏంటంటే ఇళ్లలో పెట్టుకోరు. దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి ఇలాంటి దేవతల విగ్రహాలు ఫోటోలు ఇంట్లో ఉండడం ద్వారా మనకి జ్ఞానం కలుగుతుంది. ముఖ్యంగా మన పిల్లలకు కావాల్సినటువంటి విద్యాబుద్ధులు వస్తాయి. మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుస్తుంది. ఇందాక చెప్పి ఆయన మాయాతత్వం అని చెప్పి, ఆ మాయ ఎవరు మనల్ని మాయ చేస్తున్నారో ముందుగానే మనకు చెప్తాడు ఆయన. అలాంటి తత్వం కలిగినటువంటి దత్తాత్రేయుడు ఫోటో ఇంట్లో ఉండాలి తప్పనిసరిగా, అంతే కదా.
ఈ రోజుల్లో కావాల్సింది అదే.
ఇప్పుడు ప్రపంచంలో వందలో తొంభై తొమ్మిదిన్నర శాతం మోసం చేసేటువంటి వాళ్ళు, తొంభై తొమ్మిదిన్నర శాతం మోసపోయేటువంటి వాళ్ళే ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్. అవును గురుగారు.
కాబట్టి ఈ మోసాల నుంచి బయటపడటం కోసమైనా సరే కనీసం దత్తాత్రేయుడికి ఆ రోజున పూజ చేసుకోవటం. స్వామివారికి ప్రీతిగా చెప్తున్నాను, ముఖ్యంగా ఎవ్వరూ కాదు, మీ వీధిలో ఎవరు అడుక్కునేటువంటి వారు బీదనారాయణులు కనబడితే వారికి ఒక వస్త్రం ఇవ్వండి, లేదా కప్పుకోవడానికి చక్కటి కంబలు ఇవ్వండి, కడుపు నిండా భోజనం పెట్టండి. దత్తాత్రేయ స్వ సమర్పయామి అని చెప్పి దత్తాత్రేయుడికి నమస్కారం చేసుకోండి. నిజంగా చెప్తున్నా, మీరు స్వామివారి ఫోటో ముందు పంచభక్ష పరమాన్నాలు పెట్టినా తీసుకుంటాడో లేదో తెలియదు, కానీ తప్పనిసరిగా బీదవాడి రూపంలో ఉన్నటువంటి స్వామివారికి ఎవరైతే మీరు ప్రేమతో భక్తితో దత్తాత్రేయుడికే పెడుతున్నాం అనేటువంటి గౌరవభావంతో భోజనం పెడతారో, ఎవరికైతే వస్త్రం ఇస్తారో అవి తప్పనిసరిగా గానుగాపూర్ పోయి చూసుకుంటే ఆయనకి చెందే ఉంటాయని చెప్పి గ్యారంటీ చెప్తాను నేను.
దత్తాత్రేయుడికి కదా.
అంతకు మించిన పరిహారం ఏముంది? మన చేతుల్లో ఉంది ఆ పని కూడా.
తప్పనిసరిగా చేయండి. ఆ రోజు బీదవాళ్ళు కొంచెం డిమాండ్ కూడా ఉంటుంది, ఎందుకంటే అన్ని సాయిబాబా గుళ్ళల్లో అన్ని చోట్ల ఫుల్ బిజీ బిజీగా ఉంటారు వాళ్ళు కూడా.
అవునవును.
కానీ తప్పనిసరిగా చూసుకోండి, బీదనారాయణుడికి తప్పనిసరిగా సేవ చేయండి. అలాగే లక్ష్మీదేవికి పూజ చేసుకోండి, పాయస నివేదన పెట్టండి, చక్కగా వడపప్పు పానక నివేదన పెట్టండి, అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రదోషకాలంలో కూడా లక్ష్మీదేవికి సంధ్యాదీపం వెలిగించి నైవేద్యం పెట్టండి, తేనె నైవేద్యం పెట్టండి సాయంకాలంలో గురువారం రోజున. ఇంకా చాలా విశేషమైనటువంటి మీ ఇంట్లో ఈ శుభకార్యం కోసం, ఈ సంకల్పం కోసం నేను ఈ పూజ చేస్తున్నానని చెప్పి ఏదైతే సంకల్పం చేస్తారో ఆ సంకల్పం వచ్చే మార్గశిర శుద్ధ పౌర్ణమి లోపల తప్పనిసరిగా నిర్విఘ్నంగా కొనసాగి ముందుకు వెళ్ళిపోయి ఉంటుంది.
ఎంత అద్భుతంగా చెప్పారు ఆయన తత్వం గురించి. నిజంగా ఎంత విన్నా తక్కువే గురుగారు.
నాన్న అంతే నాన్న,
మనకి టైం లేదు కాబట్టి ఏదో కొంతవరకు చెప్పుకోగలం.
అంతే.
అలాగే మంచి పరిహారం అందరూ అందుబాటులో చేసుకోగలిగే పరిహారం చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.